Hi friends, very good morning అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి క్రెటా అయితే మనం సేల్ చేయడం అయితే జరిగింది. అన్న వచ్చి కర్నూలు నుంచి వచ్చారండి. ఓకే, కర్నూలు ఆదోని నుంచి వచ్చారనమాట. అన్న పేరు వచ్చేసి, అన్న మీ పేరునా?
మురళి. మురళి.
మురళి. మురళి, మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
కర్నూలు నుంచి వచ్చాం. కర్నూలు అది.
కర్నూలు నుంచి వచ్చారు. అన్న వచ్చేసి మనం వీడియో అయితే పెట్టడం జరిగింది ఛానల్లో. సో దాని తర్వాత అన్న మనకి అడ్వాన్స్ పంపించడము, పక్క రోజు ఫ్లైట్లో అయితే వచ్చారు. అన్నదమ్ములు ఇద్దరు వచ్చారండి, మనకి బండి తీసుకున్నారు కూడా ఇవాళ. ఇవాళ డేట్ వచ్చేసి 5వ తేదీ కదా, 5వ తేదీ ఫిబ్రవరి. అన్నోళ్ళు అయితే బై రోడ్ అయితే తీసుకెళ్తున్నారు ఇక్కడి నుంచి. వెహికల్ అయితే 2019 మోడల్ అండి. 7,20,000కి అయితే ఇప్పించాను నేను. చాలా మంచి బండి, కమిషన్ అయితే సపరేట్గా తీసుకున్నాను. బెస్ట్ వెహికల్ అండి. వెహికల్ అయితే మంచి మైలేజ్ కూడా వస్తుంది. తిరిగింది కూడా 50-60 వేలు అయితే తిరిగింది. నా ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ చూడండి, బండి ఎలా ఉంది ఏంది. ఓకేనా బండి?
బండి బాగుందన్న, మాకు నచ్చింది. నీ రిసీవింగ్ కూడా బాగుంది.
ఓకే, మా సర్వీస్ అన్న ఓకేనా?
బాగుంది, రిసీవింగ్ బాగుంది.
ఓకేనా?
మా వెనక వచ్చినప్పటి నుంచి ఉండి పట్టించుకొని మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకొని మంచిగా పంపిస్తున్నారు.
Okay, thank you so much. చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారండి అన్న. మనకి సుమారు ఒక 5-6 మంత్స్ నుంచి అయితే ఫాలోవర్గా ఉన్నారు. సో అప్పటి నుంచి అయితే ఇవాళ అయితే కుదిరింది అనమాట వెహికల్. సో అన్న వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది విషయం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తానండి. ఓకేనా? నా పేరు వచ్చి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను నేను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఓకే, నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. Okay friend, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం, ధన్యవాదాలు ఫ్రెండ్స్.